హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను చేసే వీడియో చేపల పులుసు అనమాట. చేపల పులుసు చాలామంది రకరకాలుగా చేస్తూ ఉంటారు. నేనేంటంటే చాలా సింపుల్గా, యూనిక్గా, అందరిలాగా కాకుండా డిఫరెంట్గా అనమాట. అంటే సింపుల్ ప్రాసెస్, సింపుల్గా నా స్టైల్లో ఏ చేపతో అయినా ఒకే రకంగా చేసుకోవచ్చు. మీరు ఏ చేప తీసుకొచ్చుకున్నా, ఏ చేపతో మీరు చేపల పులుసు చేస్తున్న ప్రాసెస్ అయితే సేమ్ అనమాట. అలా సింపుల్గా చూపిస్తాను మీకు. మనమైతే చేద్దాం రండి. దానికోసం నేను ఒక ఫస్ట్ క్లే పాట్లో చేస్తున్నాను. దానికోసం క్లే పాట్ తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకుందాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. మీకు డౌట్ రావచ్చు ఎన్ని తీసుకున్నాను ఏంటి అని. ఫిష్ ఇదంతా ఒక హాఫ్ కేజీ బిలోనే ఉంటుంది అనమాట. యాక్చువల్లీ ఎస్టర్డే చేశాను ఫిష్ ఫ్రై. పులుసు చేద్దామని చెప్పి, చేపల పులుసు చేద్దామని చెప్పి ఒక 7-8 పీసులు తీసి పక్కన పెట్టాను. దాంతో ఇప్పుడు చేస్తున్నాను అనమాట. ఏ ఫిష్తో అయినా సరే, ఇప్పుడు మొయ్య, బొచ్చ అట్లా ఏ ఉంటాయి కదా టైప్స్, అలానే ఏ చేప తీసుకున్నా ప్రాసెస్ అయితే ఇదే అనమాట. ఇది ఫాలో అయిపోండి, మీకు చక్కగా వస్తుంది. క్లే పాట్ పెట్టుకున్నాను, స్టవ్ అయితే ఆన్ చేశాను. ఇప్పుడు ఇందులో మనం ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను, ఇంచుమించుగా అనమాట. నేనేమి మెజర్మెంట్ తీసుకోలేదు, ఒక 4 టేబుల్ స్పూన్స్ ఉండొచ్చు. ఆయిల్ యాడ్ చేశాను. ఇది కొంచెం వేడయ్యాక ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాము. ఇలా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, టొమాటోస్ అన్ని ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ చాలామంది పేస్ట్ చేసి కూడా వేసుకుంటారు, అది చాయిస్ అండి, మీ ఇష్టం. నేనైతే పేస్ట్ ఏం చేయను, పులుసు అంటే కొంచెం ముక్కలు తగులుతుంటేనే బాగుంటుంది కదా, సో ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు యాడ్ చేసుకుందాం. వాటితో పాటుగా పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి రెండు కొంచెం వేగాక టొమాటోస్, కరివేపాకు యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ అయితే వేగాయి అన్నమాట. ఇప్పుడు మనం కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము. చూసారు కదా, ఆనియన్స్ అయితే వేగాయి అన్నమాట. ఇందులో ఇప్పుడు మనం కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుందాము. కరివేపాకు యాడ్ చేసాను. కలుపుకొని టొమాటోస్ కూడా యాడ్ చేసుకుందాం. ఒక టొమాటో కట్ చేసి పెట్టుకున్నాను, టొమాటో కూడా యాడ్ చేశాను. కొంచెం మగ్గనిద్దాం, ఒక 2 to 3 minutes ఇది కూడా చక్కగా మగ్గించుకుందాం.
టొమాటోస్ కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాం. జస్ట్ 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతి పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. హెల్త్కి మంచిది, స్మెల్ బాగుంటుంది, అన్ని విధాలా బాగుంటుందండి. మెంతి పిండి అయితే కంపల్సరీ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, రాళ్ళు ఉప్పు వేస్తున్నాను. కారం, పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను కదా, చూసి కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోనే చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకుందాము. ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండు ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానపెట్టుకున్నాను, అది జ్యూస్ తీసి పెట్టుకున్నాను. చింతపండు పులుసు కూడా యాడ్ చేశాను. ఇప్పుడు బాగా మరగనిద్దాం, కొంచెం తెరలే వరకు మరగనిద్దాము.
ఇలా కొంచెం మరిగించుకున్న తర్వాత జీలకర్ర పొడి, ధనియా పౌడరు, గరం మసాలా యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక 10 నిమిషాల్లో లో ఫ్లేమ్లో మరిగించుకుందాము. ఇవి తెరిలిన తర్వాత ముక్కలు కూడా యాడ్ చేసుకుందాం, ఫిష్ ముక్కలు. చూడండి మంచిగా తెరులుతున్నాయి కదా, ఫిష్ ముక్కలు యాడ్ చేస్తున్నాను. సో ఇంతే సింపుల్. ఒక 2 to 3 minutes మూత పెట్టేసుకొని స్టవ్ సిమ్లో పెట్టేసుకుందాం. అంతే, ఫిష్ అయితే రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, ముక్కలు వేసుకున్న తర్వాత ఒక్కసారి ఇలా బాగా తెరలే వరకు ఉంచుకుంటే చాలు. 2 to 3 మినిట్స్లోనే ఫిష్ ముక్క అయితే ఉడికిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఒక 1 మినిట్ మూత పెట్టేసుకుందాము. అంతే, సింపుల్ ప్రాసెస్ అన్నమాట. సో చూసారు కదా, 1 మినిట్ మగ్గించుకున్నాను కొత్తిమీర వేసిన తర్వాత కూడా. అంతే సింపుల్ అండి, అయిపోయింది. మనకి ఫిష్ పులుసు అయితే రెడీ అయిపోయింది. చేపల పులుసు ఏ విధంగా ఏ ఫిష్తో అయినా ఇలా చేసుకోవచ్చు. సో ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనం వదిలేద్దాం, అలా పక్కన పెట్టేద్దాము. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. వేడి వేడి దానికంటే చేపల పులుసు కొంచెం చల్లారిన తర్వాత తింటేనే బాగుంటుంది కదా. సో నేను ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. సో ఈ వీడియో అయితే ఇదనమాట. మీ అందరికీ చేపల పులుసు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక కొత్త వీడియోతో అయితే వచ్చేస్తాను అనమాట. Bye bye.